అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రయే నమః. శ్రీకాళహస్తి గుడిలో దైవాన్ని దర్శించుకున్నాక మరే గుడికి వెళ్ళకూడదు. ఎందుకు ఎందుకో తెలుసా? దాని వెనుక ఉన్న కారణం ఇదే. తిరుమల తిరుపతి దర్శించుకునేందుకు వెళ్ళే భక్తులు శ్రీవారి దర్శనం ముగియగానే చుట్టూ ఉన్న అన్ని దేవాలయాలను దర్శించుకుంటారు. పాపనాశనం, కాణిపాకం, శ్రీకాళహస్తి ఇలా వరుసగా ఒక్కో ఆలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. అయితే తిరుమల చుట్టూ ఉన్న ఆలయాన్ని సందర్శించేటప్పుడు అన్ని గుళ్ళను దర్శించుకున్నాక చివరగా శ్రీకాళహస్తిని దర్శించుకోవాలి. అదే చేస్తూ ఉంటారు కూడా. కానీ శ్రీకాళహస్తి దర్శనం తర్వాత మరి ఇతర ఆలయాన్ని దర్శించకూడదని, నేరుగా ఇంటికే వెళ్ళాలని అంటూ ఉంటారు పెద్దలు. శ్రీకాళహస్తి దర్శనం తరువాత మరో గుడికి ఎందుకు వెళ్ళకూడదు? వెళితే ఏమవుతుంది? నేరుగా ఇంటికి ఎందుకు వెళ్ళాలి? గాలి, నింగి, నేల, నీరు, నిప్పు ఇవే పంచభూతాలకు ప్రతీకలుగా భూమి మీద పంచభూత లింగాలు వెలిశాయి. అందులో ఒకటే చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో వెలిసిన వాయులింగం. అయితే ఇక్కడ గాలి స్పరించిన తరువాత ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళకూడదనేది ఆచారం. అందులో నిజం లేకపోలేదు. సర్పదోషం, రాహుకేతువుల దోషం ఇక్కడికి వచ్చాక పూర్తిగా నయం అవుతుంది. శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో సర్పదోషం తొలగిపోతుంది. ప్రత్యేక పూజలు చేసుకున్న తరువాత నేరుగా ఇంటికే చేరాలని చెబుతారు ఇక్కడి పూజారులు. కారణం, దోష నివారణ జరగాలంటే శ్రీకాళహస్తిలో పాపాలను వదిలేసి ఇంటికి వెళ్ళడమే. తిరిగి ఏ ఇతర దేవాలయాలకు వెళ్ళినా దోష నివారణ ఉండదనేది అక్కడ పూజారులు చెబుతున్నారు. గ్రహాలు శని బాధలు పరమశివుడికి ఉండవని, మిగతా అందరి దేవుళ్ళకి శని ప్రభావము, గ్రహణ ప్రభావం ఉండదని చెబుతూ ఉంటారు. దీనికి మరొక ఆధారం చంద్రగ్రహణం, సూర్యగ్రహణం. ఈ రోజున కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంతో సహా అన్ని దేవాలయాలు మూసివేస్తారు. గ్రహ అనంతరము సంప్రోక్షణ జరిపి అప్పుడు పూజలు ప్రారంభిస్తారు. కానీ గ్రహణ సమయంలో శ్రీకాళహస్తి దేవాలయం మాత్రం తెరిచే ఉంటుంది. అంతేకాదు, రోజంతా ప్రత్యేక పూజలు జరుగుతూనే ఉంటాయి. అందుకే ఇక్కడ దర్శనం చేసుకున్నాక ఇక దైవ దర్శనం అవసరం లేదు అంటుంది శాస్త్రం. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, అరుణాచల shiva అని కామెంట్ చేయండి.